పోయేది ఉందా?
దండం చేస్తాం కానీ పెళ్లి చేసుకోరా జర.
సీరియస్గా మాట్లాడాలి నేను. ఆ? ఆ? దేనికి సీరియస్గా మాట్లాడాలి నేను?
అరే మధు, మధు పెళ్లి చేసుకోరా జర నువ్వు.
ఆ. ఎందుకు చేసుకోవాలి ఇప్పుడే?
ఎందుకు చేసుకో? ఏజ్ అయిపోతలేదురా.
ముసలోన్నాయన చూడిగా.
ఏంది 25 సంవత్సరాలు వచ్చినాయి, పెళ్లి చేసుకోరా నువ్వు.
ఎవరికైనా చెప్తా ఇజ్జత్ పోతుంది. 20 సంవత్సరాలు అంటే
ఏం కాదు, ఏ వయసు పోయినాక పెళ్లి చేసుకుంటావారా?
మోసేం పోయింది ఇంక? చూస్తే 18 15 సంవత్సరాలు లాగా ఉన్నాడు.
ఏం లేదు, చేసుకో, పెళ్లి చేసుకో.
ఛే, ఇప్పుడు చేసుకోను నేను.
చేసుకోరా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆ? ఓరు నాయన కొడతావా అక్క? పెళ్ళి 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 నా జుట్టు మొత్తం పీక్ పడేసింది.
అలా ఏం చేస్తున్నావు?
జామకాయ తిందామన్నా కానీ తిననిస్తలేదు. మళ్ళీ ఫోను బిజీ.
అన్నం తిన్నరా? వండుతుర్రా కూర ఇట్లా?
అన్నం తిన్నరా, ఉడికిందా కూర? ఆ? ఏందాక ఇట్లాంటి పెళ్లి బాధ ఎవరికి రావద్దు. ఒకటే అమ్మ పెళ్లి చేసుకో చేసుకో చేసుకో. ఎందుకు ఇంత నాకు ఇప్పుడు ఏమై ఏజ్ అయిపోయిందని చెప్పి ఎంజాయ్ చేయొద్దా?
అర్థం కావట్లే. తిన్నా అప్పుడు తిన్నదా ఇక.
ఆ?
ఇక మళ్ళీ
దూల తీరిందా, దూల తీరిందా, అరెరె దూల తీరిందా.
అది అరటిపండు తిను.
నేను అరటి పండు ఎప్పుడో తిన్నా, 2 జామకాయలు, ఇది రెండో జామకాయ.
తిను.
ఆ, ఆ.
కాదు మధు, మంచిగా పెళ్ళి చేసుకొని ఒక ఇంటోని అయితే అందరికి సంతోషమే కదా.
పెళ్ళైనా ఒక్క ఇంట్లో ఇప్పుడైతే 10 ఇండ్లు ఉన్నాయిగా.
10 ఇళ్ళు ఉన్నాయి, ఎక్కడ రావాయి. ఒక్కిల్లోడైతే తన భార్య పిల్లలు సంసారం నాది ఇల్లు, భార్య పిల్లలు సంసారం నాది ఇల్లు
ఆ.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళనా.
అన్నట్టు ఉంటది.
అప్పుడు ఈ తిరుగుడు ఉండదు, తిప్పలు ఉండదు, ఇంట్లోనే కూర్చో, ఇంట్లోనే ఎంజాయ్ చేయాలి.
తిరిగితే గ్రేటారా?
ఎంజాయ్ చేయొద్దా చెప్పు?
ఎంజాయ్ చేయరా, పెళ్లి చేసుకున్నాక చేయరా?
పెళ్ళి చేసుకున్నాక ఎంజాయ్ ఉండదు. వచ్చింది చక్కగా ఉంటుంది, కొట్టి కొట్టి చంపుతుంది అది.
ఎందుకు నువ్వేం చేస్తావు నీ చేతుల్లో?
తిరిగినామంటే
నువ్వేం చేస్తావు నీ చేతుల్లో?
నవ్వుల నవ్విన రాయే ముద్దుల నవ్వినా నడిచేటి దారు.
అప్పుడు ఏం చేస్తాం? మీరు దెబ్బలు తినడం తప్ప. మనం కొట్టినామంటే అమ్మగారి ఇంటికి పోతుంది. ఎందుకు వచ్చిన లేదు ఇక.
నువ్వు మంచిగా చూసుకుంటే ఎందుకు అమ్మగారింటికి వద్దురా?
ఎత్తుకొని తిరగాలి ఇక అవన్నీ.
తిరగవా మరి?
తిరుగుతారు చిన్న పిల్లని.
మీ అమ్మ ఇంకెన్ని రోజులు చేస్తుంది ఇంట్లో బట్టలు ఉతుకుడు, పని చేయడం ఎన్ని రోజులు చేస్తుంది?
అందుకే ఇంట్లో వాషింగ్ మిషన్ కొనుక్కొచ్చిన.
వాషింగ్ మిషన్ కొనుక్కొస్తా బట్టలు ఉతికి కనీసం మర్చేనన్నా మర్చేయాలి కదా ఉతికేస్తే.
మడత పెడతాను నేను.
అందుకని పెళ్ళాన్ని చేసుకోరా,
నేను చేసుకోనుగా.
పెళ్ళాన్ని చేసుకో మంచిగా. నాకు పట్టు చీర తెద్దువు.
నీకా? నీకు పట్టు చీర దేనికి నీ పెళ్లి చేసుకోవాలా?
చేసుకో.
అట్లాంటి ఎన్ని ఎన్ని పట్టు చీరలు తేవాలి ఇప్పుడైతే నేను?
చెప్పలే ఎన్నైనా తేవా.
కాదు మధు, సీరియస్గా చెప్తున్నా, మంచిగా పెళ్లి చేసుకో. నువ్వు ఒక్కని పెళ్లి చేసుకుంటే మంచిగా భార్యతో ఉంటావు, మీ అక్కను చూస్తావు, మంచిగా మీ అమ్మని చూస్తావు, మంచిగా నేను వస్తే నాకు నన్ను చూస్తావు, మంచిగా చేసుకొని ఉండాలిరా. ఏజ్ అయిపోతుంటే ఏందిరా నువ్వు నకరాలు చేస్తున్నావు?
దండం పెడతా అక్క, నువ్వు ఏం అనకు నువ్వు.
ఏంది 25 ఏళ్ళు అయిపోతున్నాయి, ముసలోని అయినాక చేసుకుంటావారా?
ఎవరికని చెప్తే నవ్వుతారా?
ఎవ్వడా నవ్వేది, ఎవ్వరు నవ్వరు.
25 సంవత్సరాలు అంటే ఎవ్వరు నవ్వరు నాకు.
ఏం కాదు చేసుకోవచ్చు పెళ్ళి, ఏం కాదు చేసుకోవచ్చు పెళ్ళి.
మూడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట నాలుగు
ఎందుకు?
అదేం మాట్లాడుతున్నావు నవ్విస్తావేందిరా నువ్వు?
ఎవరు కాదు, నీకు నిజంగా 25 సంవత్సరాలు అన్నంత మాత్రాన పెళ్లి చేసుకోవాలని రూల్ ఉందా?
చేసుకోవాలి, చేసుకోవాలిరా.
నీ ఏజ్లో నీకు 10 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు పెళ్లి చేసినట్టు అయితే నువ్వు అప్పుడు బలి అయినట్టు నేను బలి కావాలి ఇప్పుడు.
నాకు 11 ఏళ్ళకి చేసారు. 25
అయితే నువ్వు అప్పుడు బలి అయినట్టు నేను బలి కావాలి ఇప్పుడు.
25 25 ఏళ్ళకి చేసుకోవచ్చు కదా.
20 ఒక్కొక్కరు 30 సంవత్సరాలు చేసుకుంటారు.
30 సంవత్సరాలు దాకా వద్దురా, చేసుకోరా జరా.
ఎందుకు?
పెళ్ళి చేసుకోరా అంటే ఎందుకు అంటాడు ఎవరైడు?
నేను చేసుకొని ఇప్పుడే ఎంజాయ్ చేయాలి.
చాలా ఎంజాయ్ చేసిన కాడికి విమానం ఎక్కొచ్చు నువ్వు, ఇంకేం ఎంజాయ్ రా? విమానం ఎక్కొచ్చు నువ్వు, ఇంకేం ఎంజాయ్ రా?
విమానం ఎక్కువ ఎంజాయ్ చేయనా? విమానం ఒక్కటే కాదు, మస్తు ఉన్నాయి ఇంకా ఎంజాయ్ చేసేటి.
అవన్నీ వద్దు, నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోరా నాయన, నువ్వు పెళ్లి చేసుకో,
పెళ్లి చేసుకుంటే
మంచిగా నిమ్మలంగా ఉండొచ్చు, ఏ గోల ఉండదు. టైంకి వస్తావు, టైంకి తింటావు, టైంకి ఉంటావు. ఒక బిడ్డను ఒక కొడుకుని ఎత్తుకోవాలి, మంచిగా ఎంజాయ్గా ఉండాలి. అది ఎంజాయ్, ఇది కాదురా ఎంజాయ్.
కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, రాత్రి కాగానే ఇక ఎవరు లొల్లి వాళ్ళు అన్నట్టు ఇక లొల్లి ఎంజాయ్ ఉండాలి. అది
ఎంజాయ్ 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 ఉంటుంది,
అది కాదు అక్క ఎంజాయ్ అంటే.
ఉంటుందిరా.
ఇగో ఇప్పుడు నువ్వు తిన్నావు చూసినావు అరటి పండు, నీ ప్రశాంతంగా నువ్వు ఎట్లా తిన్నావు, అది నీ ఎంజాయ్.
అట్లా కూడా ఉంటుంది ఎంజాయ్.
మరి అట్లనే కాదు నాకు ఒంటరిగా ఉండడం.
అంటే ఉండే జీవితం అరా.
జీవితం ముఖ్యం కాదు, ఎంజాయ్ ముఖ్యం నాకు. అంతే మరి.
ఏం ఎంజాయ్ అది, ఇది ఎంజాయ్ కాదు. పెళ్లి చేసుకొని మంచిగా భార్యతో నుండి అమ్మను చూసుకోవడం, వచ్చిన వాళ్ళని చూసుకోవడం, అది ఎంజాయ్.
వచ్చిన వాళ్ళని చూసుకోవాలి, భార్యను చూసుకో. భార్య లేకపోయినా వచ్చిన వాళ్ళు చూసుకుంటా నేను.
అది లెక్క కాదు. నువ్వు మీ అమ్మ పొద్దున్న లేచి డ్యూటీకి పోద్ది, నువ్వు పని పోతావు, ఇంటికాడ వాళ్ళు ఉంటారు.
ఎందుకు లెక్క? ఇంటికి ఉండేదే కాదు, ఇద్దరు ఉండేదే ఇంట్లో ఇద్దరము, ఇంకోరు ఉంటారు ఇంటి తాళం పెడితే.
అదే మీ అందుకే ఎవరు రారు మీ, అందుకే ఎవరు రారు మీ.
వాళ్ళు పొద్దుగా లేచిపోతారు కాబట్టి ఎవరు రారు.
అందుకే గట్లనే ఉండాలి. పనికి పోతే అరే వీళ్ళు ఉండరు, ఎప్పుడు వచ్చినా వీళ్ళు ఉండరు అని చెప్పేసి అనుకోవాలి.
అదే నీ భార్య ఉంటే
24 గంటలు వస్తారు ఇక.
వాడు సుక్కల్లో మెరిసేటి చంద్రుడు, కలవ కల్లోడు కాంతి.
రావద్దనే చేసుకుంటలేవారా?
కాదు, ఎందుకు అక్క ఇప్పుడు ఏమైనా వచ్చింది పోయేది?
దండం చేస్తాం కానీ పెళ్లి చేసుకోరా జర్ర.
పోయేది?
దండం చేస్తాం కానీ పెళ్లి చేసుకోరా జర్ర.
వామ్మ.
పెళ్లి చేసుకో నువ్వు, నీకు చిల్లర మాట్లాడి చేస్తావురా.
పెళ్ళి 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 అని చెప్పి.
పెళ్లి చేసుకో, గవర్నమెంట్ జాబ్ కొట్టేయి.
ఏం కొట్టారు? కలెక్టర్ కావాలా,
ఏదైనా ఒకటే.
సీఎం కావాలా? గవర్నమెంట్ జాబ్ అంటే అదేగా.
నువ్వు చదువుకుంటే రాకపోనారా, పోలీస్ జాబ్ వచ్చు.
ఎవరు? నువ్వు చదువుకుంటున్నా?
నువ్వు చదువు
నువ్వు చదువుకుంటున్నా?
నువ్వు చదువు
నువ్వు చదువుకుంటున్నా?
నువ్వు చదువుకుంటే
నేను చదువుకుంటూ వచ్చు కానీ నేను ఎందుకు చదువుకున్నా తెలుసుగా నీకు.
తెలుసు. ఆ బాధలన్నీ మర్చిపోవాలి, పెళ్లి చేసుకోవాలి.
బాధలు మర్చిపోనీకి <clears throat> మర్చిపోలేము అక్క. కొన్ని కొన్ని బాధలు అట్లనే ఉంటాయి, గుర్తుండిపోతాయి.
గుర్తుంటే తీసేయాలి, మైండ్లోకి తీసి అటేసిరేయాలి.
తీసే ఇసిరేనీకి జామకాయ కాదు, తీసి ఇసిరేనీకి అవి బాధలు.
కాదు
ఇసిరేసినంత మాత్రం పోవు.
పోవు, పోగొట్టుకోవాలిరా. పెళ్లి చేసుకుంటే అన్ని బాధలు పోతాయి.
పెళ్ళి చేసుకుంటే ఇప్పుడు కాదు
పెళ్లికి బాధలకు ముడిపాడు ఉంది, నీకు తెలియదు అసలు, నీకు అర్థం కావట్లేదు.
కాదు, పెళ్ళి పెళ్ళి చేసుకోవాలంటే అప్పుడు లాక్డౌన్ వస్తే ఎట్లా అందరూ ఇంట్లో ఉంటారో అట్లా ఉండాల్సి వస్తుంది.
పెళ్లికి బాధ
నేను ఇక రోజు తిరుగు అంటే పని ఉండదు, పాట ఉండదు, ఏది ఉండదు నాకు ఇక.
ఏం మరి తిరిగి అల్ల రోడ్డు మీద. నేను రియల్గా అడుగుతున్నా మధు నీకు.
నువ్వు రియల్గా అడుగు సరే చెప్పక.
నాకు కోపం వస్తుంది. రియల్గా అడుగుతున్నారే, నీకు చేసుకునే ఉద్దేశం ఉందా లేదురా పెళ్ళి?
ఓ వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా.
పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా?
పెళ్ళా ఒక 5 సంవత్సరాల తర్వాత చేసుకుంటా.
ఊకరా, 5 సంవత్సరాల తర్వాత సెలవు. 5 సంవత్సరాల ముసలి మీద 30 సంవత్సరాలు అయితే ఎందుకు కాదు?
అవును మరి 30 ఎందుకు అవుతుంది? 25 అవుతుంది అప్పటికి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయిరా?
20 సంవత్సరాలు.
20, 24 ఏళ్ళు ఉన్నావు.
<laughs> మరి 25 అనుకోనా? అబద్ధం ఆడుతున్నాను.
24 ఏళ్ళు ఉన్నావు. ఈ ఎండాకాలం వస్తే 25 పడతాయిరా.
25 పడితే పెళ్లి చేసుకోవాలని రూల్ ఉందా ఏమన్నా?
ఉంది, ఉంది, చేసుకోవాలి.
గవర్నమెంట్ రాసి ఇచ్చిందా ఏమన్నా? ఎవరు చెప్పారు నీకు చేసుకోవాలని?
అరే పెళ్లి చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అని చెప్తున్నా నేను.
సరే రేపు చేసుకుంటా, లేదంటే ఈరోజు సాయంత్రం చేసుకుని వస్తా.
చేసుకోరా, గుట్ట మీద చేసుకోండి, చర్చి పోయి చేసుకోండి.
గుట్టమే సాయంత్రం ఉండదు చర్చి, కానీ ఏనో దగ్గర చేసుకొని వస్తా.
చేసుకోరు, చేసుకొని రారా బాయ్, నువ్వు చేసుకొని పెళ్లి చేసుకోరా బాయ్, నీ ఇష్టం ఉన్నదాన్ని తీసుకొని రారా, ఇంట్లో తోడుకుంటాం రా బాయ్, నేను చెప్తున్నాగా.
మరి నా ఇష్టం వచ్చిన చేసుకొని వస్తా. అంతేనా? పెళ్ళి చేసుకోకపోతే
ఏ నిన్ను అసలు ఎవరు దేకరు.
<laughs> ఎందుకు డెక్టారు?
ఎందుకు
ఓలుగుట్ట ఆడు చేసుకో, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని మొత్తుకున్నా చేసుకోలేడమ్మా అని పట్టించుకోవద్దు అంట.
ఎందుకు?
అంతే ఇంకా.
అంటే పెళ్లి చేసుకుంటే మంచోడు, పెళ్లి చేసుకోకపోతే చెడ్డోడా?
అవును.
ఆ?
అవును.
కాదు, అప్పుడు మీ జమాన్లో అయినట్టు పెళ్ళిళ్ళు ఇప్పుడు కావు, ఎవరు చేసుకుంటలేరు.
అరే నా జమాన్లో 11 ఏళ్ళకి చేసిర్రా.
అవును, అప్పుడు నువ్వు బలి అయినట్టు ఇప్పుడు నేను బలి కావాలా?
ఇప్పుడు జనరేషన్ పెరిగింది కదా.
పెరిగినంత మాత్రాన చేసుకోవాలని రూలా?
నువ్వు చేసుకో.
అది కరెక్ట్ కాదు.
ఎన్నడు చేసుకుంటావు?
ఫిబ్రవరి 31కి చేసుకుంటా.
ఇంకెన్ని ఏళ్ళు?
ఫిబ్రవరి 31 ఎప్పుడు వస్తుంది అది?
వచ్చే సంవత్సరం.
<laughs> వచ్చే సంవత్సరమా? వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 31 కాదు, అది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి.
ఎవడాడు అన్నది? 5 సంవత్సరాలకు
ఒకసారి వస్తుంది ఫిబ్రవరి 31, 30 31 వస్తుంది. అప్పుడు చేసుకుంటా.
అప్పుడు చేసుకో.
చేసుకోండి.
అరే నీకు నాకు దోస్తు కట్టి. అరే నీకు నాకు దోస్తు కట్టి.
వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే.
సరే మరి ఇప్పుడు ఇంతకుముందు నా అరటిపండు నాది నాకు ఇచ్చా మరి.
నా జాంకాయ నాకు ఇచ్చేది.
ఎక్కడ నీ పేరు ఉందా ఏమన్నా?
మరి నీ పేరు ఉందా అరటి పండు మీద?
అది నేను అది దాని మీద నీ పేరే రాసి పెట్టిన ఇంతకుముందు.
మరి నువ్వు చెప్పకుండా
అడిగి తినాలి, పరాయి వస్తువు పాము లాంటిది అన్నప్పుడు అడిగి తినాలి ఏదైనా.
అది నా వస్తువురా.
ఆ?
నా వస్తువు, నా అన్న కొడుకు.
నువ్వు ఇట్లా చెమట తీసేసినావా?
నా అన్న కొడుకు వస్తువు అని తిన్నా, ఏం చేస్తావు?
ఏం చేయం అట్లాంటప్పుడు, ఏం చేయండి?
దాని మీద పేరు రాసిన అంటే పేరు రాసినది ఇంకా తిన్న జాంకాయ నాకు.
ఇందులో నీ పేరు ఏం రాయాలి అందుకే ఇస్తారు.
అంత దుడిపేసిన పేరు రాస్తే.
పేరుకి ఏం రాయలేకు, పేరు రాసి ఇస్తుండగా పేరు రాయలే కాబట్టి ఇస్తలేను.
తిను తిను, పెళ్లి చేసుకో.
అంటే ఇప్పుడు ఇది తినంగానే పెళ్లి చేసుకోవాలి. మరి ఎవరు లేరుగా అమ్మాయిలు?
పెళ్లి చేసుకో. మాట్లాడినా.
ఏడుంది? ఫోన్లో మాట్లాడినావా?
ఫోన్లో మాట్లాడలే.
ఫోన్లో పెళ్లి చేసుకోవాలా?
చేసుకో.
ఆ? వీడియో కాల్ అన్నా? సరే మరి కట్నం?
కట్నం లేదేంటి?
కట్నం లేకపోతే ఏంది?
కట్నం లేదు ఏం లేదు, మా అబ్బాయి మంచోడు పెళ్లి చేసుకోరు.
ఏంది?
కట్నం లేదు ఏం లేదు, మా అబ్బాయి మంచోడు పెళ్లి చేసుకోరు.
వాడు సుక్కల్లో మెరిసేటి చంద్రుడు, కలవ కల్లోడు, కాంతి నవ్వోడు, పారాయి అమ్మాయిలని చూడడు దారి.
ఆడ అట్నే అంటాడు, 25 సంవత్సరాల మంచి పిల్ల ఉంటే ఈ వీడియో చూసి ఆ అబ్బాయిని నచ్చి నేను అలా మేనత్తని, నేను ముందు నడిచి పెళ్లి చేస్తా. వచ్చేసి ఈ ఎండాకాలంలో వీడియో చూసి మళ్ళీ మాకు పెట్టండి.
ఏం పెట్టాలి? కానుకలా?
కానుకలు కాదురా.
కట్నాలు వేయాలా? నీ ఫోన్ నెంబర్ ఇస్తా.
వీడియో చూస్తారు కదా, రిప్లై ఇయ్యాలి మళ్ళీ మనకు.
ఆ. ఏం నీ నెంబర్ పెడతా?
పెట్టు.
నీ నెంబర్ పెడితే నీకు రిప్లై ఇస్తాను.
నాకు ఇది టచ్ సెల్ కాదు కదా, ఈ సెల్లు మా అమ్మగారు ఇచ్చిన సెల్లు, ఈ సెల్లు మా అమ్మగారు ఇచ్చిన సెల్లు.
అమ్మని భువన కలిపిన చేతిని దేవత అంటున్నా.
అమ్మగారంటే ఎవరు ఇచ్చారు అడుగు.
మా పెద్దోదిని ఇచ్చింది.
పెద్దది అంటే ఆమె పేరు ఉంటాయి
పెద్దోళ్ళ కొడుకినా. ఈ సెల్లు ఎంత గొప్పగా దాచుకుంటున్నా, వీళ్ళు పెళ్లి చేసుకోమంటే అల్పం చేస్తుండ్రు.
అంటే ఫోన్ కోసం పెళ్ళి.
అంటే ఆ ఫోన్ కోసం నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఫోన్ కోసం అని కాదు, ఆయనకి నాలుగు ఇత్తులు నెత్తులు వేయాలని మా ఆశ, మా కోరిక.
సాయంత్రం వస్తాయి 4 ఇత్తులు, అన్నం వస్తాయి కదా దాంట్లో 4 ఇత్తులు.
అందుకే ఇది పెద్ద గొప్ప గిఫ్ట్ అని దాచుకుంటున్నా, వాళ్ళు నన్ను లెక్క చేయరు అసలే.
అంటే ఆ ఫోన్ ఉందా లెక్క చేయరా?
సరేనా బాయ్. ఇక టచ్.
అది టచ్ సెల్లు, మా డబ్బా ఫోన్లు మావి.
అరే నీ 70,000 ఫోన్ అన్న ఫోన్ ఎంతరా నీ దాంట్లో 2 10 అంతలు అవుతుంది ఇది.
అదా ఏదో గరీబుళ్ళం అట్లా కొనుక్కుంటున్నాం. మీకంటే మీ అమ్మగారు ఇస్తారు, మాకు వాళ్ళు ఇస్తారు.
మా అమ్మగారు ఇచ్చారు, మా అమ్మగారే ఇచ్చారు ఈ ఫోన్.
కానీ మాకు అట్లాంటి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు కదా.
అరే నువ్వు పెళ్లి చేసుకోరా, అటువంటి సెల్లులు 4 కొనిస్తారు.
అంటే 4 కొనిపి వస్తాయని చెప్పేసి పెళ్లి చేసుకోవాలి.
ఒక బైక్ వస్తుంది.
నా దగ్గర లేదా బండి?
అరే అది కాదు, కొత్త బండి వస్తుంది.
కొత్త బండి కొనుక్కుంటాను 2 నెలల్లో.
అయితే పెళ్లి చేసుకొని అంటున్నారే ఊరికారు నా తలకాయ వస్తుంది.
అంతే మరి.
పెళ్లి చేసుకో చేసుకో.
నువ్వు నన్ను రిస్తున్నావు, నేను చేసుకోను.
ఇంకా
పెళ్ళి అసలే చేసుకోను.
ఎందుకు తిరుగుతావా?
ఎంజాయ్ చేయాలి.
ఏమేం ఎంజాయ్ చేసే డబ్బులు నీది
ఇక్కడ నీ దగ్గరనే చేసుకుంటా ఎంజాయ్ చేయని పైసలు.
ఏడా? నువ్వు పెళ్లి చేసుకుంటే ఎంజాయ్ చేసుకో, నేనే ఇస్తా నేనే.
ఫస్ట్ పైసలు చెప్పు నీ దగ్గర ఎంత ఉన్నాయి? 100 200 ఉంటాయి.
బట్ ఎంజాయ్ చేయపోరు, ఎంజాయ్
ఏది 100 రూపాయలతో ఉంటా?
బట్ ఎంజాయ్ చేయపోరు, ఎంజాయ్
ఏది 100 రూపాయలతో ఉంటా? ఒకటి సినిమా రూపాయి ఇచ్చి పండగ చేసుకో పండగ చేసుకో అన్నట్టు చెప్తున్నావు నువ్వైతే 100 రూపాయలు ఇచ్చి.
బట్ ఎంజాయ్ చేసుకో, ఎంజాయ్ చేసుకొని వచ్చి పెళ్లి చేసుకొని రా.
ఆ 100 రూపాయలల్లా 10 రూపాయలు పెళ్లి చేసుకోవాలి, 10 రూపాయలు ఎంజాయ్ చేయాలి, 10 రూపాయలు ఎటు పోవాలి, 10 వస్తువులు వస్తాయి, ఇంకా 10 రూపాయలు
10 వస్తువులు వస్తాయి, బాసింగాలు వస్తాయి, దండలు వస్తాయి చాలు.
కుంకుమ వస్తుంది, రూపాయి కుంకుమ, రూపాయి.
వద్దు, బాసింగాలు దండలు ఉంటే చాలు, చర్చి పోయి చేసుకొని రా, సరేనా?
ఇగో గిట్లుంటుంది. గిట్లాంటి అత్తలు ఉన్నారు అనుకో పెళ్లి చేసుకొని సాగొడతారు. ఎవరు ఈయన మాట వినకుర్రి, పెళ్లి చేసుకుని నా తర్వాత చేసుకుర్రు అనుకో
చేసుకోవాలిరా, చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి పెళ్ళి.
టైం వచ్చినప్పుడు చేసుకుంటాం, కానీ ఇప్పుడు ఏం అవసరం లేదు.
టైం
ఇక ఇట్లా మా అత్త మాటలు ఎన్ని చేసుకున్నాం అంటే ఇట్లా జామకాయలు అమ్ముకోవాలి. ఇక జామకాయలు అమ్ముకోవాలి, లేదంటే జామకాయలు తింటూనే ఉండాలి ఇక.
వద్దు, పెళ్లి చేసుకుని మంచిగా ఉంటుంది, పెళ్లి చేసుకో
సరే సరే చేసుకుంటా, నువ్వు నీ మాట మీద చేసుకుంటా నేను, సరేనా?
చెప్తున్నా. చేసుకో, సరే, పెళ్లి చేసుకో మంచిగా, సరేనా?
సరే బాయ్ bye.
Okay, bye.